ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి. ప్రాణులు అంతా సుఖ శాంతుల జీవించాలి. మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. క్రిమికీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి, క్రిమికీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి, పరిణామక్రమమున నీవు మనుజునిగా మారుతివి. పరిణామక్రమమున నీవు మనుజునిగా మారుతివి. శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉండనీయక, శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉండనీయక, అపవిత్రము చేసి కొనుట పాడి కాదు తెలియండి. మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. ఇతర జీవులను వధించి కమ్మగని కడుపు నింపి, ఇతర జీవులను వధించి కమ్మగని కడుపు నింపి, నీ కడుపు కడుపేనా లేకుంటే అది శ్మశానమా? నీ కడుపు కడుపేనా లేకుంటే అది శ్మశానమా? ఆ జీవుల ఆత్మ ఘోషలు నీ చెవులకు వినబడలేదా? ఆ జీవుల ఆత్మ ఘోషలు
నీ చెవులకు వినపడలేదా?
నీ కఠినపు హృదయపులోకి కరుణన్నది రానే రాదా? మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో మనము ఇప్పుడు ఈ నాగార్జున సాగర్లో ఒక సంకల్పం చేసుకున్నాం. ఏమిటంటే ప్రతి ఒక్కరు శాకాలు కావాలి. ఈ నాగార్జున సాగర్ కు వచ్చే ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారి రావాలని ఒక సంకల్పం చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ ఏ చేప చంపబడకూడదు, ఏ మేక చంపబడకూడదు, ఏ కోడి చంపబడ చంపబడకూడదు. మన ఆహారము శాకాహారం అనే సత్యాన్ని మరి బ్రహ్మర్షి పత్రిజీ గారు మనకు తెలియజేయడం వల్ల ఈ ప్రపంచమంతా మనం శాకాహారం కోసం చెప్తా ఉన్నాం. జై శాకాహార జగత్ కి. చిట్టి చిన్ని పక్షుల వట్టి చంపారాదయ్యో, గామికల పోటెల పీకల వట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల వట్టి
చంపారాదయ్యో,
గామికల పోటెల పీకల వట్టి
కొయ్యారాదయ్యో.
మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే. వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే, వాటి పిల్లల
పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే.
మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే. మన
మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే.
వాటి పిల్లల పైన కరుణ జాలి లేక చంపుగా తింటారే, అయ్యో
కోసుగా తింటారే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, కామేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, కామేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే.
ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెబుతారే.
మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా?
మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా?
దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే.
దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే.
మరి ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా? శక్తికి ఆహుతినిచ్చారా? చిట్టి చిన్ని
పక్షుల బట్టి చంపారాదయ్యో, ఆ మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
కామేకల ఆ చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారే.
చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారే.
మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వెయ్యాలి?
మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వెయ్యాలి?
మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
ఆ మాటలు రాని జీవుల బట్టి చంపుట న్యాయం వా? అయ్యో
చంపుట న్యాయం వా? చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, కామేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, గామేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
గామేకల జై సాకార జగత్ కి. కోడిలోనా, మేకలోనా, ప్రతి జీవిలోనా, ప్రతి జీవిలోనా జై సాకార జగత్ కి.